బాపట్ల జిల్లా వేటపాలెం మండలం పుల్లరిపాలెం పంచాయతీ సర్వే నంబర్ నూట డెబ్బై తొమ్మిది దేశాయిపేట పంచాయతీ రైల్వే గేట్ సమీపంలో ఇరవై రెండు ఆబ్లిక్ రెండు పట్టా భూముల్లో జరుగుతున్న ఇసుక అక్రమ త్రవ్వకాలను ఆర్డీఓ చీరాల, డీఎస్పీ వేటపాలెం గ్రామీణ సీఐ, ఎస్ఐ, రెవెన్యూ సిబ్బందితో ఆ ప్రాంతాలకు వెళ్లి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రశేఖర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్రమ ఇసుక త్రవ్వకాలను కట్టడి చేయడంలో ముఖ్యమైన ప్రాంతాల్లో చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తున్నామని, అక్రమ తవ్వకాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అలాగే ఈరోజు పబ్లిక్ ద్వారా అలాగే మీడియా ద్వారా వచ్చిన కథనాల ద్వారా స్పందించి ఎక్కడైతే ఇర్రెగ్యులర్గా శాండ్ మైనింగ్ జరుగుతుందో ఆ ప్లేసులందరినీ కూడా నేను, డిఎస్పీ గారు, మిగతా రెవెన్యూ బృందం సందర్శన జరిగింది. సో పటిష్టమైన చర్యల కోసం చెక్ పోస్ట్ను అరేంజ్ చేయడం జరుగుతుంది, జాయింట్ చెక్ పోస్ట్. అలాగే పూర్తిగా నిఘా ఉంచి ఎవరైతే ఉంటారో ఇర్రెగ్యులర్ శాండ్ మైనింగ్ వారి మీద చర్యలు తీసుకుంటారు. ఫిల్లింగ్ కోసమేనా?
ఆపేసాం సార్ సైన్ చేసి. మధ్యలో కొన్ని రోజులు ఆపేశారు సార్. రీసెంట్గా మొదలు పెడితే రీసెంట్గా కూడా వెళ్ళి ఆపేసాం సార్ టూ డేస్ బ్యాక్.
అది ఎంఆర్ఓ ఏమని చెప్తే అప్లికేషన్ నాకు.
లేదు సార్.